నిన్న టీజీటీ ఇంగ్లీష్ రాశారు. సో వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. టీజీటీ ఇంగ్లీష్ నిన్న ఎగ్జామ్ ఎట్లా వచ్చింది, సో దయచేసి మన వ్యూయర్స్కి తెలియాల్సిందిగా రిక్వెస్ట్ చేశాం. సో వారు మన రిక్వెస్ట్ను యాక్సెప్ట్ చేసినందుకు మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, అమ్మ thank you అమ్మ జాయిన్ అయినందుకు.
Welcome sir.
ఏ రకంగా వచ్చింది టీజీటీ ఇంగ్లీష్ అనేది దయచేసి చెప్పండి Overall ఎట్లా?
Okay. Okay sir. Okay sir. కొంచెం జీకే అండ్ కరెంట్ అఫైర్స్ కొంచెం టఫ్గానే ఉన్నాయి సార్. లాస్ట్ ఎస్ఏ ఇంగ్లీష్తో కంపేర్ చేస్తే కొంచెం టఫ్ అనిపించింది sir.
Okay.
Even P I E and psychology అప్పుడు కొంచెం బాగా ఈజీ అనిపించింది కదా సార్, ఇప్పుడు కొంచెం టఫ్గానే ఉందండి.
Okay.
Just like regular questions అంతా ఏమీ అంత తెలియలేదు సార్. కొన్ని చాలా మటుకు మన రెగ్యులర్గా ప్రిపేర్ అయిన వాటిల్లో అంత డైరెక్ట్గా అయితే క్వశ్చన్స్ ఏం రాలేదు సార్.
ఓకే.
కొంచెం టఫ్ అనే అనిపించిందండి. ఒక పిఐఈ చూస్తే సార్ కొంచెం ఎన్ ఎన్సిఎఫ్లో మనకి ఫైవ్ ఉంటాయి కదా సార్ ఆస్పెక్ట్స్లో లాస్ట్ వన్ అడిగారండి, ఫిఫ్త్ వన్. అది యాక్చువల్లీ ఆన్సర్ వచ్చి రిఫార్మ్స్ కదా సార్, అది అది అడిగారండి. Then NPE ఉంది కదా సార్, ఎన్ ఎన్పిఈ దానిలో ఒక ఫైవ్ హండ్రెడ్ స్టూడెంట్స్ ఉంటే ఒక స్కూల్లో acres of land for playing and ఎంత మనం ప్లేస్ ఫర్ క్లాస్ రూమ్స్ అండి బిల్డింగ్కి. సో అలా అలా వచ్చింది సార్. అంటే like half acre for building ఆ ఆప్షన్స్లో half acre, two third acre అలా ఇచ్చాడు సార్. ఇచ్చి మనం ఎన్ని ఏకర్స్ ల్యాండ్ ప్లే గ్రౌండ్కి వదలాలనేది అడిగారు సార్. Then ఇంకా సార్ మనం సైకాలజీలో అయితే కనుక డైరెక్ట్ ఏం లేదు సార్, అనాలిసిస్ వైజే ఉన్నాయండి మ్యాక్సిమం. అనలైజ్ చేసి రాయాల్సినవే ఎక్కువ ఉన్నాయి సార్. ఈవెన్ అది ఒక్కటి మటుకు మీరు డెవలప్మెంట్ దానిలో అదే I mean దాని యొక్క ఫార్ములా ఉంది కదా సార్, హెరిడిటీ ఇంటూ లెర్నింగ్ది, అదొక్కటి వచ్చింది సార్. ఒక ఈ థార్న్డైక్ వీళ్ళది ఒక ఫోర్ మెంబర్స్ ఇచ్చి అడిగారు కానీ సార్ క్వశ్చన్ నాకు డైరెక్ట్ గుర్తులేదు కానండి. అది అది కూడా డైరెక్ట్ అయితే కాదు సార్.
ఓకే.
మన రెగ్యులర్గా వచ్చే ఈ లాస్ట్ టైం కూడా ఐక్యూ వాటి మీద అంత ఏమి ఇవ్వలేదు సార్, ఈసారి కూడా ఇవ్వలేదు సార్. ఈవెన్ టెస్ట్ కానీ ఏది మనకి <laughs> రెగ్యులర్గా టచ్ అయ్యేవి ఏమీ లేవు సార్. అన్ని కూడా కొంచెం అనలైజ్ చేసి చేయాల్సినవే, మనం అర్థం చేసుకుని రాయాల్సినవే ఉన్నాయి సార్. ఇంకా కరెంట్ అఫైర్స్ ఇవి కూడా హార్డ్లీ I think ఒక ఫోర్ ఫైవ్ రెండిట్లో కలిపి ఐడెంటిఫై, అంటే నా వరకు నేను అంతవరకే ఐడెంటిఫై చేయగలిగాను సార్ కరెక్ట్గా నాకు తెలిసి అనేది. లైక్ అటార్నీ జనరల్ జనరల్ని ఎవరిని అపాయింట్ చేస్తారు, ఎవరు అపాయింట్ చేస్తారు, అలా అడిగారు sir. President is the answer అది అడిగారు సార్. Then మనకి ఇలా చైత్వ భూమి అవి ఉంటాయి కదా సార్, వీర్ భూమి, చైత్వ భూమి అవి ఎవరివి అని అడిగారు సార్. అన్ని మ్యాచింగేనండి, మ్యాచింగే. అది అదే చైత్వ భూమి అంబేద్కర్ది, రాజీవ్ గాంధీకి వీర్ భూమి, అలా ఒక ఫోర్ ఆప్షన్స్ ఇచ్చి లాస్ట్ టైం ఎలా అయితే మనకి నేమ్స్ అడిగారు కదా సార్, లైక్ అదర్ నేమ్స్ ఏముంటాయి సర్దార్ వల్లభాయ్ పటేల్కి ఎలా, అది ఈసారి కూడా వచ్చిందండి. కానీ కొంచెం మిస్ మ్యాచ్ అడిగాడు సార్ ఈసారి అయితే. ఎస్ఏ ఎస్ఏ ఇంగ్లీష్ లోనేమో జస్ట్ మ్యాచింగ్ టైప్ అడిగాడు సార్. ఈసారి మిస్ మ్యాచ్ ఎక్కువ వచ్చాయి సార్. ఈసారి కూడా ఇన్కరెక్ట్వే ఎక్కువ అడిగారు సార్. సో అలా అలా వచ్చాయి సార్. మొన్నతో కంపేర్ చేస్తే మాత్రం రెగ్యులర్ గా అయితే లేవు సార్. పిఐ అయినా సైకాలజీ అయినా కొంచెం టఫ్ అనిపించింది సార్. బట్ ఇంగ్లీష్ కొంచెం ఫ్లెక్సిబుల్ అనిపించింది సార్. మొన్న చాలా అంటే మొన్న అయినా రెగ్యులర్ గా మనం చదివే వాళ్ళు ఉంటే కొంచెం అనలైజ్ చేస్తే రాయగలమండి. ఈసారి ఏంటంటే సార్ అంత మరీ అనిపించలేదు, బట్ it's okay sir, బాగానే చేయగలిగాము. ఏంటంటే సార్ ఒక ఫోర్ క్వశ్చన్స్ లో మనకి ఆన్సర్ చేయమన్నప్పుడు త్రీ ఈజీగా రాంగ్ అనేవి, అంటే త్రీ నెగిటివ్ ఉన్నవి ఉంటే మనం ఆబ్వియస్ గా పాజిటివ్ the select చేసేసుకోగలుగుతాం కదా సార్. సో అది కొంచెం అక్కడ కొంచెం వైజ్ గా చూసుకుంటే సార్ త్రీ ఖచ్చితంగా తెలిసిపోతున్నాయి అనమాట. మూడు నెగిటివ్ తెలుస్తుంటుంటే ఒకటి ఆబ్వియస్ గా పాజిటివ్ the మనకి తెలుస్తుంది సార్. అలా అలా ఆప్ట్ చేసుకొని కొన్ని తెలియనివి సార్ నేను అనేది, like it may be suggestion also. మనకి కొన్ని త్రీ నెగిటివ్ గా ఉండి ఒక పాజిటివ్, లేదా త్రీ పాజిటివ్ ఉండి ఒక నెగిటివ్ అలా ఉన్నా కూడా అలాంటి ఆప్షన్స్ ఎక్కువ వచ్చాయి సార్ నిన్నైతే. అది మన కంటెంట్ లో కూడా డైరెక్ట్ గా ఇంకొక చిన్న ట్విస్ట్ ఏంటంటే సార్, అడిగినవి అంటే లైక్ ఆప్షన్ ఫర్ ఎగ్జాంపుల్ లిటరేచర్ లో ఒక ఆప్షన్ ఇచ్చాడు అనుకోండి సార్ ఒక క్వశ్చన్ కి, అదే ఆప్షన్ మళ్ళీ ఇంకొక క్వశ్చన్ లో కూడా మనకి అరైజ్ అవుతుందండి. సో మనం కొంచెం ఐదర్ రెండు సార్లు ఇచ్చేసరికి కరెక్టో కాదో అనుకుంటాం సార్, కానీ రెండు ఒక్కొక్కసారి రెండు అదే క్యారెక్టర్ రెండు క్వశ్చన్స్ లో కూడా కరెక్ట్ అవ్వచ్చు సార్, అలా ఇచ్చాడండి అది సార్. అంటే ఒకే క్యారెక్టర్ మీద రెండు క్వశ్చన్స్ తీసుకుని అలా కూడా ఉన్నాయి సార్ కొన్ని. ఇప్పుడు రేపు పీజీటీ ఉంది కదా సార్, రేపు పీజీటీ ఇంగ్లీష్ ఉంది కదా సార్. అఫ్ కోర్స్ ఎవరైతే రాసారో వాళ్ళకి నిన్న రాసిన వాళ్ళందరికీ ఐడియా ఉంటుంది అనుకోండి సార్. జస్ట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ గా నేను చెప్తున్నాను సార్, లిటరేచర్ లో ఒక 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 దానిలో ఒక నావెల్లో సర్ టాబీ అనేది ఒక నేమ్ ఉందండి.
ఆ నేమ్ రెండు సార్లు లాస్ట్ మనకి ఎస్ఏ ఇంగ్లీష్‌లోను కూడా వచ్చింది సార్ దాని గురించి క్వెషన్. ఇప్పుడు కూడా ఇచ్చాడు గానీ, ఇప్పుడు టూ టైమ్స్ అదే నేమ్‌తోని క్వెషన్ ఇచ్చాడు సార్. సో, మన మోస్ట్ ప్రాబబ్లీ మనకి <smacks lips> అదే నేమ్ రిపీట్ అయ్యేసరికి కొంచెం ఆహ్, దాని మీద అవగాహన లేని వాళ్ళకి డౌట్ పెట్టి రా- రాయలేకపోవచ్చు కదా సార్. మేబీ రెండు సార్లు ఎందుకిస్తాడని అనుకోవచ్చు. ఆహ్, ఒక దాంట్లో అయితే క్యారెక్టర్ అడిగాడు. ఒక దాంట్లో రెండిట్లో కూడా ఇంచుమించు అదే టైపు అడిగాడు సార్. ఆహ్, సో, ఆహ్, హ్మ్, నా నా వరకైతే నేను కంటెంట్ అండ్ మెథడాలజీ కొంచెం ఫ్లెక్సిబుల్‌గానే ఫీల్ అయ్యాను సార్. హ్మ్. యాహ్, ఎందుకంటే అంత అనలైజింగ్ కూడా <smacks lips> మరీ టఫ్‌గా మనం ఐ- ఐడెంటిఫై చేయలేనంతగా లేదు సార్. It's okay. ఆహ్, ఏదేమైనా నేనా నేను అనుకుంటున్నాను లైక్ ఇదివరకు పూర్వం ఇదివరకు చేసిన పేపర్స్ మనం చెక్ చేసున్నాం గదా సార్. ఆహ్, దానిలో డైరెక్ట్ క్వెషన్స్ ఉండేవండి. ఆహ్, లైక్ ఎవరేది ఎవరో స్పైరల్ కరిక్యులమ్ ఎవరు చేశారనో లేకపోతే ఇలా డైరెక్ట్ ఉండేవి కదా సార్. మనకి ఆపరెంట్ కండిషనింగ్ ఎవరు చేసారు ఇ- అది <chuckles> అది ఇప్పుడు అసలు ఛాన్సే లేదు సార్ I feel. Like రేపు తెలంగాణది వచ్చినా గూడా డీఎస్సీలో గాని ఆహ్, ఏదైనా కూడా మనం we can't expect like that sir. Until and unless మనకి టోటల్‌గా ఆహ్, దాని పైన అవగాహన ఉంటే గాని చేయలేనట్టే ఉంది సార్. సబ్జెక్ట్ నాలెడ్జ్ ఖచ్చితంగా ఉండాలండి.
ఓకే. ఇక్కడ మనకు ఇంకొక క్వెషన్ అడుగుతున్నారు. హ్మ్.
ఆ!
సుందర్, సుందర్ గారు ఏమంటున్నారంటే level of methodology compare to essay English.
సార్.
మీరు ఎంగే- ఎస్ఏ ఇంగ్లీష్ కూడా రాసారు కదా!
అవును సార్.
మెథడాలజీ ఎట్లా వచ్చింది అని అంటున్నారు.
మెథడాలజీ నాకైతే ఆహ్, నా వరకు ఇదే ఫ్లెక్సిబుల్ అనిపించింది సార్. మొన్న ఎస్ఏ ఇంగ్లీష్ కన్నా ఇదే కొంచెం బ- బా అనిపించింది సార్.
హుహు. హుహు.
అంటే ఇది కూడా అదే సార్ సేమ్ అనాలిసిసే ఇంకా. అదైనా అనలైజ్ చేసి రాయాల్సిందే. ఇదైనా అంతే సార్. బట్ స్టిల్ ఆహ్, మనకి హ్మ్.
హుహు.
ఆహ్, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను టీచింగ్ ఫీల్డ్‌లో ఉన్నాను సార్ ఆల్రెడీ. ఆహ్, కాబట్టి కొంచెం కొంచెంలో కొంచెం మనకది అడ్వాంటేజ్ అవ్వచ్చు.
ఓకే.
హ్మ్.
ఓకే.
అ- అయినా గూడా మాక్సిమమ్ ఇప్పుడు మెథడాలజీ చదివే వాళ్ళకి ఆల్‌మోస్ట్ అవగాహన ఉంటుంది గదా సార్. ఎ- చైల్డ్ యొక్క సైకాలజీ కూడా మనం నేర్చుకుంటాం కాబట్టి అనలైజ్ చేసైతే రాయొచ్చు సార్.
హ్మ్.
నిన్నటిదైతే నేను ఎస్ఏ ఇంగ్లీష్‌తో కంపేర్ చేస్తే this is better అనిపించిందండి.
హ్మ్.
అదే సార్. ఆహ్, చెప్- ఆ!
సో <clears throat> చెప్పండి.
సైకాలజీ మటుకు నేను అదే చెప్తున్నాను గదా సార్. మొన్నైతే ఇంకా అన్ని ఆల్‌మోస్ట్ డైరెక్టే అనిపించినాయండి.
హ్మ్.
ఆహ్, మాక్సిమం స్కోర్ చేయగలుగుతాం అనిపించింది. ఇప్పుడు మాత్రం కొంచెం <smacks lips> ఆహ్, టైమ్ టేకింగ్ అండ్ అంత <chuckles> ఫ్లెక్సిబుల్ అనిపించలేదు సార్.
అది సార్.
ఓకే. అంటే సిలబస్ దాటిపోయాడా? సిలబస్ లకెళ్ళే ఇచ్చాడా? ఏమన్నా సిలబస్ క్రాస్ అయ్యాడా?
లేదు సార్. ఔట్ ఆఫ్ సిలబస్ ఏమి అనిపించలేదండి సార్. ఔట్ ఆఫ్ సిలబస్ అనేం లేదు సార్. ఇప్పుడు ఏదన్నా ఏ పర్టిక్యులర్‌గా ఇప్పుడు ఏ ఇవాల్యుయేషన్‌లోనో లేకపోతే కరిక్యులంలోనో ఏదన్నా డిఫరెంట్‌ది ఏదన్నా అడుగుంటే మనం మేబీ we think like బయటకెళ్ళాడని. ఇప్పుడు అది కాదు కదా సార్.
హ్మ్.
అడిగిందంతా కూడా ఒక చైల్డ్, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక్క క్వెషన్ చెప్తున్నాను సార్. ఆహ్, ఒక చైల్డ్ ఆహ్, స్కూల్‌కెళ్ళిన తర్వాత ఆహ్, కీ ఏదో వే లాక్ లాక్ చే లాక్ అండ్ కీ అది మర్చిపోయాడు.
హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ లాక్ చేయడం మర్చిపోయాడు. సో, ఈ అతను ఆలోచిస్తూ ఉన్నాడు దాని గురించి. ఆ! వేయలేదు, వేయలేదు అనేసి. మనకిది ఫర్గెటింగ్ దాంట్లో మెమరీ దాంట్లో వీటిలో మనకు టచ్ అయిన టాపికే కదా సార్ అది.
హ్మ్.
సో, అది ఏ టైప్ ఆఫ్ అని అడిగాడండి.
హ్మ్.
ఏ టైప్ ఆఫ్ ఆహ్, ఫర్గెటింగ్ అన్నమాట.
హ్మ్.
అంటే like whether it is neurosis టైప్‌లో డిసీజా?
హ్మ్. హ్మ్.
లేకపోతే కామన్ యాంగ్జైటీనా అని అడిగాడు సార్. సో, అదొక క్వెషన్ వచ్చింది.
లోతు లోతుగా లోతుగా వెళ్ళాడు.
ఆ!
అది చాలా లోతుగా వెళ్ళాడు.
ఆ! బాగా సార్. అవును సార్.
ఎందుకంటే మనకు మీరన్నట్టు ఆ!
అండ్ ఈవెన్ ఆ! ఆ!
చెప్పండి.
చెప్పండి సార్. చెప్పండి సార్.
అంటే అది పర్సనాలిటీ లోపట ఒక భాగం వస్తది. మీరన్నట్టు డిఫెన్స్ మెకానిజం గాని, లేదా పర్సనాలిటీ లోపట ఆహ్, మీరన్నట్టు కొంచెం ఆహ్, అంటే మానసిక రుగ్మతలు అంటాం గదా!
హ్మ్. అవును సార్.
మానసిక రుగ్మతలు.
అంతే. అవును సార్.
సో, ఆ ఆ లోతుగా వెళ్ళాడు. అంత లోతుకు పోయినట్టు అనిపిస్తుంది. మీరు చెప్పిన దాన్ని బట్టి అయితే అట్లా అనిపిస్తుంది.
ఆ! అవును సార్. అవును సార్. యాక్చువల్‌గా నేను గూడా ఈ ఈ ఎప్పుడైతే ఇప్పుడు నేను చెప్పిన క్వెషన్ నేను ఒకసారి ఎప్పుడో ఈ వర్క్ షీట్స్ చేసినప్పుడు కూడా నాకు ఉంది సార్.
హ్మ్.
నాకొచ్చింది ఆ క్వెషన్.
హ్మ్.
కానీ ఆ ఫోర్ ఆప్షన్స్‌లో అన్నీ కొంచెం సిమిలర్‌గా అనిపించేసరికి అది అంత కరెక్ట్‌గా నేను పెట్టింది లే కరెక్టో కాదో తెలీదండి సార్.
హ్మ్. ఓకే.
అది ఆ!
పర్వాలేదు. పర్వాలేదు. అంటే మీరు చెప్పడం వల్ల అర్థమైతుందేందంటే, అంటే డీపర్‌గా ఉంది.
ఆ! సార్.
అనలైటికల్‌గా చేస్తేనే చేయగలుగుతామన్నట్టు స్పష్టంగా కనబడతాంది.
చెయ్యదు. అవును సార్. ఈవెన్ మనకి ఎండోక్రైన్ గ్లాండ్స్‌కి రిలేటెడ్‌గా ఒక క్వెషన్ వచ్చింది సార్.
ఇప్పుడు హ్మ్.
లైక్ ఆహ్, ఎండో ఇది ఒక ఫోర్ డిసీజెస్ మనకి క్రెటినిజం అవి ఉన్నాయి కదా సార్.
అవును.
క్రెటినిజం, ఫినైల్ కీటోనూరియా అవి ఇచ్చాడు సార్ ఫోర్.
హ్మ్. ఆ! హ్మ్.
ఇచ్చి ఆహ్, ఇది ఈ డిసీజ్ ఎండోక్రైన్ గ్లాండ్స్ రిలేటెడ్‌గా అదే తగ్గితే డెఫిషియన్సీ అలా వాటెవర్ దానికి సంబంధించిందని ఇచ్చాడు సార్ క్వెషన్.
ఇక్కడ మన వాళ్ళు ఇంకొక క- క్వెషన్ అడుగుతున్నారమ్మా.
ఆ! సార్.
ఆహ్, which is tough S A English tough ఉందా? లేకపోతే టీజీటీ ఇంగ్లీష్ టఫా అని అడుగుతున్నారు.
ఆ! అంటే ఇప్పుడు అక్కడ అయితే సార్ ఆహ్, కొంచెం నా బాగా ఫ్లెక్సిబుల్‌గా P I E, psychology, G K current affairs ఉంది సార్. ఆహ్, రివర్స్‌లో ఇక్కడ ఆ మూడు టఫ్ ఉన్నాయి.
హుహు.
ఆహ్, ఇంగ్లీష్ వరకు ఆహ్, I feel English content and లిటరేచర్ అదే సార్, కంటెంట్ కంటెంట్లోనే లిటరేచర్ అనుకోండి, మెథడాలజీ అవన్నీ కూడా కొంచెం స్పీడ్గా కూడా చేయగలిగాం సార్.
హుహు.
ఇదైతే నిన్న నిన్నటిదైతే కొంచెం డైరెక్ట్ అనిపించినాయి సార్. అప్పుడైతే ఏంటంటే అది కూడా మనం చేయగలం, కానీ టైం తీసుకుందండి. క్వశ్చనే త్రీ ఫోర్ లైన్స్, then మనకున్న ఆప్షన్స్ కూడా పెద్ద పెద్ద లెందీగా ఇచ్చి మనకి టైం కన్జ్యూమ్ అయ్యేలా ఇచ్చారు. అవి కూడా నేను మీతో గతంలో అన్నాను కదా సార్, టూ క్వశ్చన్స్ ఇమ్మీడియట్ గా ఎలిమినేట్ చేసేయగలుగుతామండి. ఇంకొక టూ దగ్గర మాత్రం మనం ఇంకా అది స్టక్ అయిపోతాం sir. Either that or this, ఎందుకంటే రెండు ఇంచుమించు రిజంబ్లెన్స్ కరెక్ట్ గా అనిపిస్తున్నాయి సార్, సిమిలర్ అనిపించేస్తున్నాయి. అక్కడ కొంచెం ఇబ్బంది ప- పడతాం సార్. అదొక్కటి మనం జాగ్రత్తగా అక్కడ టైం కొంచెం చూసుకుంటే we can sir, we can do.
అంటే కంపారిటివ్ లో మొన్న ఎస్ఏ ఇంగ్లీష్ కంటే ఇక్కడ మనకు టీజీటీ ఇంగ్లీషే కొంచెం కాంటెంట్ పెడగాజీలో Flexibility ఉందని అనిపిస్తుంది.
Yes sir.
అంటే మీ మాటల్లో అదే అంటున్నారు.
అంతే సార్. అవును సార్, అవును సార్.
సో కాంటెంట్ పైన ఏమన్నా అంటే కాంటెంట్ అంటే మీకు ఆల్రెడీ సిలబస్ ఉంటుంది కదా, సిలబస్ లో ఇప్పుడు ఏమన్నా లిటరేచర్ కానీ ఇంకేమన్నా కానీ ఏమన్నా బిట్స్ ఏమన్నా వన్ ఆర్ టూ చెప్ అంటే గుర్తుంటేనే ఏమైనా చెప్పగలుగుతారా?
అవును అవును సార్. అవును. ఆ, అలాగే సార్. ఎస్ సార్. అదే సార్, ఒక ఇప్పుడు ఆ, ఇంచుమించుగా ఎస్ఏ ఇంగ్లీష్లో కూడా ఏ ఒక్కటి వదలలేదు సార్.
ఉమ్,
ఏ ఒక్కటి మనకి పోయిటరీ కానీ ప్రోజ్ లిటరేచర్లో ఆ, ఈ- ఈ క్వశ్చన్ దీ ఈ దీని నుంచి రాలేదు అన్నదైతే ఎస్ఏ ఇంగ్లీష్లో అస్సలు లేదండి.
ఉమ్,
మేబీ హార్డ్లీ వన్ ఉండొచ్చేమో సార్. అంత ఆ, అంత మహా అయితే ఒక్కటి వదిలేస్తాం సార్ అప్పుడైతే.
ఉమ్,
ఈ ఈసారి ఏమైందంటే రిపీటెడ్ గా ఒకే దాని నుంచి రెండు మూడు అలా వచ్చేసి, లైక్ ఆఫ్టర్ ట్వంటీ ఇయర్స్ అని లెసన్ ఉందండి. ఉమ్, దానిలో క్యారెక్టర్స్ the అడిగాడు సార్.
ఉమ్,
థీమ్ ఎక్కువ అడుగుతున్నాడు సార్. ప్రతి దాంట్లో కంపల్సరీ ఒక్కటి కానీ రెండు కానీ theme, central idea of the the novel కానీ డ్రామా కానీ ఏదైనా. ఆ, ఒక ఆఫ్టర్ ట్వంటీ ఇయర్స్ అని ఉంది సార్, దాని నుంచి రెండు వచ్చాయండి.
ఉమ్,
the bet అని ఉంటుంది సార్, దానిలో కూడా అన్ని సెంట్రల్ థీమ్సే సార్ ఎక్కువ.
ఉమ్, ఉమ్,
ఇంజిన్ ట్రబుల్ నుంచి వచ్చాయి సార్. ఇంజిన్ ట్రబుల్ నుంచి ఇచ్చాడు.
ఉమ్,
ఆ, స్వామి అండ్ ఫ్రెండ్స్ ఆర్కే నారాయణ దాని నుంచి ఇచ్చాడు. ఎక్కువ సెంట్రల్ ఐడియా ఆ, లేదా ట్విస్టింగ్ గా టోటల్ గా మనకి దానిపైన నాలెడ్జ్ ఉంటేనే, అంటే ప్రతి క్యారెక్టర్ మనకి ఐడియా ఉంటేనే ఆ, మనం పెట్టేలాగా ఏ, బాగా బాగా గ్రిప్ ఉండాలి సార్.
ఉమ్,
టాపిక్స్ మీద బాగా గ్రిప్ ఉంటేనే మనం, అంటే ఆ, చాలా short period of span of time prepare అయిన వాళ్ళకి కొంచెం కష్టమే సార్.
ఉమ్,
అది అంటే టెట్ లోనే మనకి మాక్సిమం టెట్ కూడా టఫ్ గానే ఇచ్చారు కదా సార్. టెట్ కూడా ఆల్మోస్ట్ అన్ని కూడా మనకి మ్, అప్పుడు కూడా క్రీమే సార్. అప్పుడు కూడా అంతే. అక్కడే మనకి అనలైజింగ్ అంటూ స్టార్ట్ అయింది.
ఉమ్, ఉమ్.
ఆహ్, సో, కాబట్టి బాగా గ్రిప్ ఉంటే మటుకు చేయగలుగుతారండి. అలా అలా ఇచ్చారు.
సో టైం అంటే సరిపోయింది అడుగుతున్నారు. ఇక్కడ మన వాళ్ళు ఏమంటున్నారట, మీకు టైం సరిపోయిందా?
ఆ!
టైం ఎగ్జామ్ టైం.
టైము సార్ నేను ఎస్ఏ ఆ! ఎస్ఏ ఇంగ్లీష్ అప్పుడు సార్ యాక్చువల్‌గా చెప్పాలంటే అది కొంచెం ఆహ్, అంతకుముందు చూసిన వీడియోస్ ఎఫెక్టో ఏమో నేను కొంచెం గబగబా చేసుకొని ఆహ్, ఒకటి రెండు నేను చెప్పాను కదా సార్ అప్పుడు కూడా నేను వెనక్కెళ్ళి ఒక రెండు మళ్ళీ తప్పు పెట్టానండి. అది అస్సలు చేయకూడని పని.
హ్మ్.
హ్మ్. బట్ ఆ ఆ ఇదితోనే నేను నిన్న ఏం చేశాను సార్, ఆహ్, ఒక ట్వెంటీ మినిట్స్ బిఫోర్ నాకు ఎగ్జామ్ అయిపోయిందండి యాక్చువల్‌గా.
హుహు.
ఆహ్, మళ్ళీ వెనక్కెళ్ళాను గానీ ఒకటి ఒక రెండు డౌటున్నా నేను హండ్రెడ్ పర్సెంట్ ష్యూర్ లేను. ఆహ్, లాస్ట్ టైమ్ ఎస్సేలో పోగొట్టానన్న ఉద్దేశంతో అసలు మార్చలేదు సార్ యాక్చువల్‌గా. మార్చకుండానే జస్ట్ నోట్ చేసుకున్నాను సార్. ఫస్టే నంబర్స్ ఏమేమైతే నాకు డౌటున్నాయో ఆహ్, అవి పెట్టేసాను.
హ్మ్. హుహు.
అన్నీ కంప్లీట్ చేసేసిన తర్వాత హార్డ్‌లీ ఒక్క రెండేమో సార్ అంతే మార్చాను. తతిమా ఒక ఫోర్ ఒక సిక్స్ దాకా రాసుకున్నాను గానీ అవేమీ మార్చలేదు సార్.
హుహు.
ఆ టూ ఏంటంటే నాకు బాగా టూ ఆప్షన్స్ దగ్గర డైలమా ఉంది కాబట్టి ఉంచాను సార్.
హుహు.
ఆహ్, అది మళ్ళీ అది కూడా లిటరేచర్ సార్. మాక్సిమం చెప్పాలంటే లిటరేచర్‌లోనే నేను చేంజ్ చేశాను. ఇంచుమించు ఏది వదలలేదు సార్. అన్నీ కవర్ చేసాడు. అన్నీ కవర్ చేసాడు సార్.
హ్మ్.
ఏది ఈవెన్ పోయెట్రీలో గాని, ప్రోజ్ గాని, లిటరేచర్ గాని అన్నీ ఇచ్చాడు సార్ ఆల్‌మోస్ట్. ఆ!
అట్లనే మెథడ్స్‌లో ఏమైనా బిట్స్ ఏమైనా గుర్తున్నాయా? ఒకటి రెండు శాంపిల్ చెప్పగలుగుతారా? వన్ ఆర్ టూ మెథడాలజీ పైన.
అవునవును. మెథడాలజీ అంటే ఒకటి ఎన్ ఆహ్, అదే ఇ ఇ ఇవాల్యుయేషన్ మీద ఇచ్చాడు గానీ సార్ అంత పర్ఫెక్ట్‌గా గుర్తులేదండి. ఎందుకంటే డైరెక్ట్ ఏమి లేవు కదా సార్. అన్నీ అనలైజింగ్ గదండీ.
హ్మ్. హ్మ్.
అన్నీ అనలైజింగే ఉన్నాయి ఆల్‌మోస్ట్.
హ్మ్.
ఆహ్, నేను మీకు ఎస్ఏ ఇంగ్లీష్ అప్పుడు కూడా నేను చెప్పాను కదా సార్. ఏదన్నా డైరెక్ట్‌గా మనకి హ్మ్. ఇలా ఏదో ఓ ఎవరో ఎవరు రాసారని గాని అవన్నీ ఆ! మీరు అంటూనే ఉన్నారు సార్ మీ వీడియోస్‌లో నేను చాలా సార్లు విన్నాను. ఆహ్, లైక్ హ్మ్, బుక్స్ అవన్నీ అడిగే <chuckles> రోజులు పోయాయి అనేవారు మీరు. బుక్స్, ఆథర్స్ ఆహ్, అలా ప్రామినెంట్‌గా మనం ప్రిపేర్ అయ్యి అవేమీ అస్సలు అవేమీ రాలేదు సార్. ఈవెన్ మెథడాలజీలో గూడా మాకున్నాయండి. కొంతమంది రాసిన బుక్స్ గు గురించి గాని, టైప్స్ ఆఫ్ కరిక్యులమ్ ఇలాంటివి గాని అవన్నీ ఏమి అడగలేదు సార్. ఏమి అడగలేదు దాని రిలేటెడ్.
మెథడాలజీ అన్ని చాప్టర్స్ కవర్ చేస్తున్నారా? అన్ని చాప్టర్‌లు కవర్ అయినాయా?
ఆ! ఆ! ఆల్‌మోస్ట్ ఉన్నాయి గానీ కొన్ని కొన్ని ఉన్నాయి సార్ యాస్పెక్ట్స్ అని. అంటే మనకి ఇంగ్లీష్ ఇప్పుడు మనకి ఇండియాలో ఏ లాంగ్వేజ్ అని, లేకపోతే దాన్ని ఎవరు ఇంట్రొడ్యూస్ చేసారని, ఇలాంటివంతా ఏమి అలాంటి సింప్లిఫైడ్‌వి ఏమి లేవు సార్.
హ్మ్. ఓకే. అయితే అమ్మ ఇక్కడ అంటే సింపుల్‌గా అడుగుతున్నారు మన వాళ్ళు ఏంటంటే బహుశా ప్రిపేర్ అయ్యే మిత్రులు కావచ్చు.
ఆ!
ఆహ్, ఏమంటున్నారంటే మీరు ఆల్రెడీ వర్క్ చేస్తున్నారు కదా, మరి వర్క్ చేస్తూ ప్రిపరేషన్ ఎట్లా మేనేజ్ చేసుకున్నారు అని అంటే అడుగుతున్నారు.
ఆ! హ్మ్.
అంటే వేరే వాళ్ళు బహుశా మీ సజెషన్ కోసమే అనుకుంటాను. ఆహ్, అంటే మీరు హ్మ్.
ఆ! సార్ హ్మ్.
చెప్పండి.
అంటే సార్ నేను టీచింగ్ ప్రొఫెషన్‌లోనే ఉన్నాను గానీ ఆహ్, టు బీ ఫ్రాంక్ నేను ఇంగ్లీష్ హ్యాండిల్ చేయట్లేదు సార్. నేను గతంలో చేశానండి.
ఆ!
ఇప్పుడు అంతా బయాలజీనే తీసుకుంటాను సార్.
హుహు.
బట్ నేను ఈవెనింగ్సే ప్రిపేర్ అయ్యేదాన్ని సార్. ఒక టైమ్ ఆహ్, పెట్టుకున్నాను. ఆహ్, ఇలా అంటే నేను టెట్ అప్పటి నుంచి కూడా కొంచెం దాని పైన ఫోకస్ చేసున్నాను సార్. అండ్ కొంచెం టైం పెట్టుకునే దానికి ప్రత్యేకంగా చదువుతూ డైలీ అదే టైమ్ టేబుల్ అనేం ప్రత్యేకించి లేదు సార్. బట్ ఏంటంటే we used to divide divide చేసి టైమ్ అలా చేసుకున్నాను సార్ నేను.
హుహు. హ్మ్.
ఆహ్, హ్మ్. కొంచెం టఫ్ టాపిక్స్ ఉంటే టూ త్రీ డేస్ ప్రిపేర్ అయ్యి, ఇంకా మెయిన్ సైకాలజీ వీటి పైనయితే గనక నేను కొ- వేరే వేరేవి కూడా కొన్ని విన్నాను గానీ ను- టు బీ ఫ్రాంక్ నేనైతే మీ వీడియోసే ఇంక నేను టోటల్లీ ఫాలో అయ్యాను సార్. ఎందుకంటే నేను మీకు ఇదివరకు కూడా చెప్పాను కదా సార్, రెండు లాంగ్వేజెస్ అది ఒక బూన్ సార్ అది అందరికీ అవ్వదు. టూ లా- నేను చాలా ఎక్కువ సఫర్ అయింది ఈ సైకాలజీ వీటి గురించే సార్. అసలెక్కడ బుక్స్ మాకు ప్రాపర్‌గా ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి లేవండి. అది ఆహ్, ఒక్క వర్డ్ వెతకడానికే చాలా టైం పట్టేది సార్. సో, మీ- మీవి బాగా అంటే బాగా help really indebted to you sir. Really నేను చాలా హెల్ప్ అయింది సార్ మీవైతే గనక నాకు. ఇంగ్లీష్ కంటెంట్ ఇవన్నీ ఇలా టెట్ నుంచి ఇంక అప్పటి నుంచి ప్రిపేర్ కొంచెం కొంచెం చేసుకుంటూ ఉన్నాను సార్.
ఓకే అమ్మ. ఓకే. మనకు ఇంకొకటి ఇంకొక క్వెషన్ అడుగుతున్నారు. Thank you అమ్మా. మ్యామ్ ఏమంటున్నారంటే అంటే ఐడియా కోసమే ఇప్పుడే మనం ఏం చెప్పొస్తది గానీ, ఎస్ఏ ఇంగ్లీష్‌లా మీరు ఎన్ని మార్క్స్ ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు?
హ్మ్. సార్.
లేదా టీజీటీలో ఎన్ని మార్క్స్ ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారని జస్ట్ ఒక ఐడియా కోసం వాళ్ళ ఆలోచన మీకు వి- మీకేమని హుహు.
<chuckles> అలా నేను అలా అని నేను ఏం ప్రత్యేకించి అలా అనుకోలేదు సార్.
ఓకే.
ఎందుకంటే కొన్ని కొన్ని ఆప్షన్స్ ఎలా ఉన్నాయంటే సార్ మనం గూగుల్ సెర్చ్‌లో చేసినా కూడా దొరకలేదండి కొన్ని.
ఓకే. ఆహా!
ఆ! ఎందుకంటే అది నేను అంటున్నాను కదా సార్. ఆ లెసన్‌లో డెప్త్ చాలా ఉంటదండి. మనం చదివేది అంటే సూపర్ఫిషియల్ అని నేను అనను సార్.
హ్మ్.
కానీ మనకి మెయిన్ క్రీమే మనం నేర్చుకుంటాం గదా సార్.
హ్మ్.
కొన్ని కొన్ని వరకు.
అవును. అవును.
అది ఎంతవరకు మరి మనం అనుకునే ఆన్సర్ మన వరకు మన ఆలోచన మన పర్స్‌పెక్టివ్‌లో కరెక్ట్ అయ్యి అవ్వుండొచ్చండి.
అవును.
బట్
అంతే. మనం ఏదైనా గూడా మనకు కీ వస్తే గాని ఒక ఐడియా తీసుకోవచ్చు.
దానికి ఐడియా అస్సలు రాదు సార్.
ఇప్పుడే మన ఆ!
అది నేను అందుకే నేను ఇంత అంత నేనే అస్సలు ఎక్స్‌పెక్ట్ అన్-
కీ రావాలి. హ్మ్. అదే. కీ రావాలి. మీరన్నట్టు కీ రావాలి. రెస్పాన్స్ షీట్స్ వచ్చినప్పుడు మాత్రమే ఒక ఐడియా వస్తది మనకు.
అవును.
ఎందుకంటే మనం జనరల్‌గా ఎవరమైనా కాన్ఫిడెంట్‌గా చేస్తాం.
అవును సార్.
ఖచ్చితంగా మనకు మార్క్స్ వస్తాయి మనకుంటది గానీ, కానీ క్లియర్ కట్ ఐడియా మాత్రం రెస్పాన్స్ షీట్ బహుశా రిలీజ్ చేస్తారేమో.
హ్మ్. అవును సార్.
ఈమె ఆల్రెడీ పీజీటీ కూడా ఉందని చెప్పారు కదా! ఎగ్జామ్. రేపా అమ్మ పీజీటీ ఎగ్జామ్?
అంతే. రేపే సార్.
ఆ! రేపే సార్.
రేపే ఉందని చెప్పారు. సరే, ఏదైనా I wish you all the success అమ్మా.
అవును sir.
మీరు మంచి విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎందుకంటే examination preparation రేపు ఉంది కదా, మీరు కూడా బాగా చేయాలి, పీజీటీ కూడా బాగా చేయాలని కోరుకుంటూ
Thank thank అవును sir. Thank you so much sir.
మళ్ళీ మళ్ళీ కూడా మళ్ళీ పీజీటీ అయిన తర్వాత కూడా వీలైతే మాట్లాడదాం తప్పనిసరిగా.
అలాగే అలాగే.
Thank you, thank you అమ్మా. I wish you all the success. ఎవరైతే లైవ్లో వచ్చారో ఆ మిత్రులందరూ కూడా thank you అండి, thank you very much. ఎందుకోసం అంటే మార్నింగ్ అవర్స్, ఎందుకంటే నిన్న నైట్లో కూడా చాలామంది మిత్రులు అడిగారు ఎట్లా టీజీటీ ఇంగ్లీష్ ఎట్లా వచ్చింది తెలియజేయాలని అని రిక్వెస్ట్ చేస్తే, నేను మేడం గారిని కాల్ చేసి రిక్వెస్ట్ చేస్తే వారు యాక్సెప్ట్ చేశారు.
ఆ!
ఎందుకంటే వారు కూడా ఎగ్జామ్ ప్రిపరేషన్లో ఉన్నారు. అయినప్పటికీ ఓవర్ వ్యూ ఒక దొరుకుతుందనే ఉద్దేశం కొద్ది. వన్స్ అగైన్ అమ్మా, thank you అమ్మా, thank you very much.
Thank you.
I wish I wish you all the success అమ్మా.
Thank you so much.
Thank you very much.
Thank you sir. Thank you sir.